breaking news అయితే రావడం జరిగింది. తెలంగాణలో 5 రోజుల పాటు భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో 5 రోజుల పాటు ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇప్పటికే భారీ వర్షాలు, పిడుగులతో చాలామంది అయితే చనిపోతున్న నేపథ్యంలో 5 రోజుల పాటు సో హెచ్చరికలు అయితే విడుదల చేయడం జరిగింది. సూర్యుడి భగభగల నుండి ఉక్కిరిబిక్కిరి అవుతున్న తెలంగాణ ప్రజలకు వాతావరణ శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. రానున్న 5 రోజుల పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని పేర్కొంది. రాష్ట్రంలో పలు చోట్ల ఉరుములు మెరుపులతో పాటు ఈదురు గాలులతో కూడా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపిందనమాట. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం అయితే జరిగింది. అయితే కొన్ని జిల్లాల్లో వడగాళ్ళు కూడా వీచే అవకాశం ఉన్నట్లు కూడా చెప్పింది. కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, భూపాలపల్లి, ములుగు, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి సహా పలు జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉన్నట్లయితే తెలిపిందనమాట. సో 5 రోజుల పాటు హెచ్చరికలు అయితే అమల్లో ఉంటాయని, 5 రోజుల పాటు ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు అయితే పడతాయని ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాల్లో ప్రజలకు హెచ్చరికలు అయితే విడుదల చేశారు. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.